ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన మహోన్నతమైన నామంలో నా హృదయపూర్వక వందనాలు ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తున్నాను. మిమ్మల్ని అందరినీ ఈ సాయంకాల సమయంలో బైబిల్ స్టడీకి నేను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. రండి, మనం అందరం కలిసి పరిశుద్ధ లేఖనాల్లో నుంచి ఒక చిన్న అంశాన్ని మనం కలిసి ధ్యానం చేద్దాం. ఒక ఉత్తమమైనటువంటి అత్తా కోడళ్ళ కథ ఉన్నది. అయితే కొన్ని లోతైనటువంటి విషయాలను ఆ కథనంలో నుంచి, ఆ నెరేటివ్లో నుంచి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కథను మనం మాట్లాడుకోబోయే ముందు దాని యొక్క నేపథ్యాన్ని, ఉపోద్ఘాతమును, ఇతివృత్తమును మనం గమనించినట్లయితే, మరి నయోమి అలాగే ఆమె యొక్క భర్త ఎలీమెలెకు, అలాగే ఆమె యొక్క ఇద్దరు కుమారులు మహలోను, కిలియోను, ఈ నలుగురు బెత్లెహేము, యూదా బెత్లెహేము పట్టణంలో నివసిస్తున్నప్పుడు న్యాయాధిపతుల కాలంలో ఆ దేశానికి గొప్ప కరువు సంభవించినప్పుడు పొట్ట చేత పట్టుకొని వారు అక్కడి నుంచి బయలుదేరి, ఆ నలుగురు, ఆ కుటుంబం బయలుదేరి మోయాబు ప్రాంతానికి వెళ్ళింది. మోయాబు దేశానికి వెళ్ళారు, యొర్దాను నది దాటి. ఆ మోయాబు దేశం మనకందరికీ తెలిసిందే. ఒకప్పుడు బాలాకు రాజు దాన్ని పరిపాలించాడు. అక్కడ బిలామును మరి డబ్బులు ఇచ్చి తీసుకుని వచ్చి ఇశ్రాయేల్ని శపించమని చెప్పిన సంగతి మనకందరికీ తెలిసింది. ఆ మోయాబు ప్రాంతానికి, ఆ దేశానికి వాళ్ళు వలస వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత మరి ఇద్దరు కుమారులకి వారు పెళ్ళిళ్ళు చేశారు, ఇద్దరు కోడళ్ళు ఇచ్చారు. మొత్తం ఆరుగురు అయ్యారు ఆ కుటుంబంలో. ఓర్పా అలాగే రూతు అనే ఇద్దరు కోడళ్ళు, ఇద్దరు కొడుకులు, అలాగే భార్యాభర్తలు, మొత్తం ఆరుగురు ఉన్నారు. కాలక్రమేణా ఏం జరిగిందో ఏమో మనకు తెలియదు, కానీ అక్కడ ఎలీమెలెకు అంటే నయోమి యొక్క భర్త చనిపోవటం జరిగింది. చనిపోయిన తర్వాత కొద్ది కాలానికి వారి యొక్క ఇరువురు కుమారులు కూడా చనిపోవటం జరిగింది. ఎందుకు చనిపోయారో బైబిల్ ఆ విషయాన్ని చెప్పట్లేదు కాబట్టి మనం కూడా దాని గురించి మాట్లాడట్లేదు. అయితే చనిపోయిన తర్వాత ఆ ఇద్దరు కోడళ్ళు మరి సుమారు పది సంవత్సరాల వరకు వారు అక్కడ ఉన్న తర్వాత ఒక కబురు వచ్చింది నయోమికి. ఏంటంటే, ఆ యూదయ దేశాన్ని, ఆ బెత్లెహేము ప్రాంతాన్ని దేవుడు దర్శించాడు, వారి ప్రజలను ఆ మొరను దేవుడు విన్నాడు, వాళ్ళకి సహాయం చేయ ఆహారాన్ని దయచేయబోతున్నాడు అన్న విషయం తెలిసిన తర్వాత మరలా మన ప్రాంతానికి వెళ్ళిపోవాలని అక్కడి నుంచి బయలుదేరి వెళ్తున్నటువంటి సందర్భంలో తన ఇద్దరు కోడళ్లను మరి ఆమె వెంటబెట్టుకొని ఆ ప్రాంతం నుంచి బయట వచ్చింది. సాధారణంగా ఏ కుటుంబంలో ఇంత గొప్ప ప్రేమ, ఇంత మర్యాద, ఇంత ఆప్యాయత, ఇంత ప్రేమానురాగాలు ఉండవేమో అన్నట్టుగా అక్కడ వారి సంభాషణను మనం గమనిస్తే మార్గమధ్యంలో నయోమి గారిది కానివ్వండి, ఆమె యొక్క కోడళ్ళ సంభాషణ మనం గమనిస్తే చాలా విచిత్రం అనిపిస్తుంది మనకు.
ఒకసారి మనం చూద్దాం రూతు గ్రంథం మొదటి అధ్యాయంలో చూడండి. అప్పుడు ఆమె ఉన్న స్థలము నుండి ఆమెతో కూడా ఆమె ఇద్దరు కోడండ్రును బయలుదేరి యూదా దేశమునకు తిరిగిపోవలెనని మార్గమున వెళ్ళుచుండగా, ఇక్కడ ఈ మాటను గమనించండి. వాళ్ళు బయలుదేరారు, మార్గాన వెళుతున్నారు. మీరు తిరిగి మీ ఇళ్లకు, తల్లిదండ్రుల ఇళ్లకు వెళ్ళిపోండి. చనిపోయిన వారి ఎడలను నా ఎడలను మీరు దయచూపినట్లు యెహోవా మీ పట్ల దయచూపునుగాక. అంటే చనిపోయిన తన బిడ్డల పట్ల కానివ్వండి, తన భర్త పట్ల కానివ్వండి, అలాగే నయోమి గారి పట్ల కానివ్వండి, బ్రతికున్న నయోమి పట్ల, చనిపోయిన నయోమి యొక్క కుమారుల పట్ల, భర్త పట్ల ఆమె ఎన్ వారు ఎంత దయగలిగి ఉన్నారో, ఎంత మంచిగా చూసుకున్నారో, దేవుడు కూడా మిమ్మల్ని అంత మంచిగా చూసుకోవాలి అని చెప్తుంది. మీరు ఎంతో దయగా నా బిడ్డలను చూసుకున్నారు, నన్ను చూసుకున్నారు, నా భర్తను చూసుకున్నారు. ఎంత గొప్ప లక్షణం ఉందో చూడండి. కోడళ్లకు భర్తల మీద మాత్రమే కాకుండా అత్తమామల మీద కూడా ఎంత గొప్ప ప్రేమ కలిగి ఉన్నారో చూడండి. అటువంటి వారు ఉన్నారా నేడు సమాజంలో? కానీ నిజంగా మనం క్రైస్తవ కుటుంబం అయితే, మన క్రైస్తవ బిడ్డలమైతే, మన కుటుంబంలో కూడా ఇటువంటి వాతావరణమే, ఇలాంటి చక్కని వాతావరణమే, ఇలా ప్రేమానురాగాలతో కూడినటువంటి వాతావరణమే ఉండాలి. అదే నిజమైన క్రైస్తవ కుటుంబం అంటే, నిజమైన భక్తి కలిగిన కుటుంబం అంటే అదే, నిజమైన ప్రేమ అంటే అదే. నిజానికి వారు మంచి యవ్వనంలో ఉన్నారు కోడళ్ళు ఇద్దరు. అటు చూస్తే భర్తలు చనిపోయారు, అటు చూస్తే ఇంటికి పెద్ద దిక్కు మామగారు చనిపోయారు, మరి ముసలితనంలో ఉన్నటువంటి అత్తగారు ఉంది. కుటుంబం ఎలా పోషించబడుతుంది, ఎన్ని ఇబ్బందులు పడాల్సి వస్తుంది, మనకి ఏం ఉపయోగం ఉంటుంది, మనం వెళ్ళిపోదాం వేరే పెళ్లి చేసుకుందాం అనే ఆలోచన రావాల్సినటువంటి వయసులో వారు ఎంత గొప్పగా ఆలోచిస్తున్నారో చూడండి. నాకు వెన్నుదన్నుగా నిల్చున్నారు, కష్టకాలంలో ఆమెకు తోడుగా, ఆమె జీవితాంతం ఆమెకు తోడుగా ఉంటామంటున్నారు. నిజంగా చాలా ఆశ్చర్యం కలిగిస్తూ ఉంది. ఇంకా వాళ్ళు ఏమంటున్నారో చూడండి, వారిని ముద్దు పెట్టుకునేను, కోడళ్లను ముద్దు పెట్టుకునే సందర్భం ఇప్పుడున్న సమాజంలో ఉందంటారా? మన కుటుంబాల్లో ఇలాంటి ప్రేమానురాగాలు ఉన్నాయా? కోడల్ని అత్త ముద్దు పెట్టుకోవటం, అంతటా వారు ఎలుగెత్తి ఏడ్చి, అంటే ఎలుగెత్తి ఏడ్చారట. నీ ప్రజల యొద్దకు నీతో కూడా వచ్చేదమని ఆమెతో చెప్పగా నయోమి, నా కుమార్తెలారా, ఆమె సంబోధన చూడండి. అలా వద్దమ్మా, మీరు వెళ్ళి మీ జీవితాలు మీరు చక్కగా చూసుకోండి, మంచి పెళ్ళిళ్ళు చేసుకోండి, హ్యాపీగా ఉండండి, ఎక్కడున్నా దేవుడు మిమ్మల్ని చల్లగా చూడాలి, మిమ్మల్ని మా పట్ల మీరు దయ చూపినట్లు దేవుడు కూడా మీ పట్ల దయ చూపాలి, మీరు హ్యాపీగా ఉండాలని చెప్తా ఉంది. ఓర్పా తన అత్తను ముద్దు పెట్టుకునేను. ఇక్కడ చూడండి, ఇందాకేమో అత్తగారు కోడలు ముద్దు పెట్టుకుంటే, ఇప్పుడు కోడళ్ళు అత్తగారిని ముద్దు పెట్టుకున్నట్టుగా మనం చూస్తున్నాం. ఎక్కడికి వెళ్తే మేము అక్కడికి ఉంటాం, మా లైఫ్ మాకు భర్త లేకపోయినా పర్వాలేదు, నీతో హ్యాపీగా బ్రతికి చనిపోతాం, నీతో పాటే వచ్చేస్తాం, నీవు ఏం తింటే అది తింటాం, నువ్వు ఎక్కడ నివసిస్తే అక్కడ నివసిస్తాం. అందుకు రూతు నా వెంబడి రావద్దని నన్ను విడిచిపెట్టమని నన్ను బతిమాలుకొనవద్దు. నీవు వెళ్ళు చోటికి నేను వచ్చేదను, నీవు నివసించు చోటనే నేను నివసించేదను. నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. నీవు మృతి పొందు చోటను నేను మృతి పొందెదను, అక్కడనే పాతి పెట్టబడెదను. మరణము తప్ప మరి ఏదైనాను నిన్ను నన్ను ప్రత్యేకించిన యెడల యెహోవా నాకు ఎంత కీడైనా చేయునుగాక. నేను మరణము తప్ప నిన్ను నన్ను విడగొట్టడానికి నేను ఒప్పుకోను అసలు. ఏది విడగొట్టినా మనం విడిపోము అసలు. మరణం ఒక్కటే మనల్ని విడగొట్టేది. మరణము వరకు నీతో కలిసి ఉంటాను, నువ్వు ఎక్కడుంటే అక్కడ ఉంటాను, నువ్వు ఎక్కడ పడుకుంటే అక్కడ పడు, నువ్వేం తింటే అది తింటా. నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనము. నువ్వు ఎక్కడ పాతి పెడతావో నేను కూడా అక్కడే పాతి పెట్టబడతాను. బా, ఎంత ప్రేమ అండి అసలు. అంటే ఎంత బాగా కోడళ్ళను అత్తగారు చూసుకొని ఉంటుందో, అందుకే వాళ్ళు అంతగా ఆప్యాయత చూ దయ చూపిస్తూ ఉన్నారు, అంతగా ఆకర్షింపబడ్డారు. నయోమి ప్రేమ ఏ స్థాయిలో ఉండి ఉంటుందో, అందుకే కోడళ్ళు అంతగా ప్రేమిస్తున్నారు. ముసలితనంలో ఆమెను విడిచిపెట్టకుండా హత్తుకుని పోయారు. కోడళ్ళను చూస్తే కూడా అలాగే ఉన్నారు. అత్తగారి ప్రేమలాగే కోడళ్ళ ప్రేమ కూడా ఉంది. నిజంగా క్రైస్తవ కుటుంబాలు అలాగ ఉండాలండి. నీవు బ్రతికి ఉండగా నీ కోడళ్లకు నీవు చూపిన ప్రేమనే నీవు మరి వృద్ధాప్యంలో ఉండగా నీ కోడలు నిన్ను చూస్తారు. ప్రేమ ప్రేమ ఎంత బలమైందో చూడండి, ప్రేమ ఎంత ఉన్నతమైందో చూడండి. ఆ ప్రేమ బంధమే వాళ్ళని ఇలా కలిపింది. కాబట్టి క్రైస్తవ కుటుంబం అలాగ ఉండాలి. దీని నుంచి మనం ఈ బైబిల్ స్టడీలో రూతు నుంచి, ఓర్పా నుంచి, అలాగే నయోమి గారి నుంచి మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, ఇటువంటి ప్రేమానురాగాలు క్రైస్తవ కుటుంబాలలో ఉండాలి.